హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చికెన్ కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి ఆయిల్లోని. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను నేను. కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేయాలండి ఉల్లిగడ్డ మగ్గడం కోసం. సాల్ట్ వేసి కొద్దిగా కలుపుకోవాలి. మళ్ళీని కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ అదే నా బా పారం కూడా అండి, బాయిలేరు కాదు, పారం కూడా తెచ్చుకున్నాం మేము. ఇలాగా బయట నుంచి తెచ్చుకుని శుభ్రంగా ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నానండి నేను ఇది. మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి ఉల్లిగడ్డ కలుపుకుంటూ ఉండాలండి. మరి ఒకసారి మళ్ళీ మూత పెడదాం. ఇప్పుడు మూత తీసుకుందామండి. మళ్ళీ ఒకసారి వేయించుకుని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఇదంతా వేయించుకోవాలి బాగానే. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకోవచ్చండి మనం. శుభ్రం కడిగి పెట్టుకున్న చికెన్ అండి ఇది. చికెన్ వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలండి అంతానే. ఈ ఆయిల్ అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకోవాలి చికెన్ మగ్గు కొద్దిగా మగ్గేంత వరకుని. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి చికెన్ కూడానే. ఇది ఎంత మగ్గితే అంత బాగుంటుందండి. మగ్గాలి ఈ కర్రీ. కొంతమంది అయితే కుక్కర్లో కూడా చేస్తారు ఈ పారం కోడి, కానీ ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా కూడా ఉడికిపోద్ది, కాకపోతే కొంచెం ఎక్కువ మగ్గనివ్వాలి. మరొకసారి మళ్ళీ మూత పెడుతున్నాను నేను. చూడండి ఎలా మగ్గిందో కర్రీ అంతా మంచిగా చికెన్ అంతా మగ్గిపోయింది కదండి. మరొకసారి తిప్పుకోవాలి బాగా అంతా కర్రీ అంతానే. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలండి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కొద్దిగా ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇప్పుడు ఇందులోని. ఇదంతా వేసి మరి ఒకసారి కలపాలి బాగా చికెన్కి అంతా పట్టేంత వరకు కలపాలండి. ఇదంతా ఇలా కలుపుకోవాలి చికెన్ అంతా పట్టేంత వరకుని. కలిపి మళ్ళీ మూత పెడదామండి. కొంచెం మగ్గితే బాగుంటుంది, ముక్కకు బాగా పడుతుంది ఉప్పు కారం అయ్యని. మళ్ళీ మూత తీసుకోవాలండి ఇప్పుడు. చూడండి చికెన్ అంతా ఇలా మగ్గిపోయింది కదా. మరొకసారి తిప్పుకొని బాగానే చికెన్ అంతానే.
చూడండి, ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. కొంచెం వాటర్ ఒక రెండు మూడు గ్లాసులన్నా పోసుకోవాలండి, అది ముక్క ములిగేంత వరకుని. ఎందుకంటే ఇది పారం కూడా కదండి, కొంచెం ఉడకదు నీళ్ళు తక్కువ వేసుకుంటే. ఇందులో వాటర్ ఏమి రాదు బాయిలేర్లాగా. ఇలా వాటర్ పోసుకుని మరి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు అంతా కలుపుకొని బాగానే చికెన్ ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. మధ్య మధ్యలో మూత చూసుకుంటూ ఉండండి. చూడండి, చికెన్ కర్రీ దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, కర్రీ దగ్గర పడిపోయింది. ఇంకా ఇలా చేసుకుంటే చపాతీల్లో గట్రా బాగానే ఉంటుందండి, రైస్లోకి అనేది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోద్దండి. స్టవ్ ఆపేస్తున్నాను ఇంక నేను. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.